హాయ్ అండి, ఏంటి ఈరోజు సండే స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, స్పెషల్స్ ఏంటి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్పెషల్ ఏంటో తెలుసా? మాది ఈరోజు యాక్చువల్లీ దోశ కింద పోసాను. ఇది బాగా గ్రైండ్ అవ్వక పిండి కాస్త గట్టిగా వచ్చిందనమాట. సో ఈ విధంగా గట్టిగా వస్తే నేనేం చేశానో తెలుసా, ఇందులోకి ఆనియన్, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసేసి దిబ్బ రొట్టి అంటాం మేము. సో అది వేసి పెట్టాను అనమాట విత్ పుదీనా చట్నీ. సో స్పెషల్ అయితే ఇది. అప్పుడప్పుడు మన ఆడవాళ్ళు కూడా ఇలాంటివి చేస్తూ ఉండాలండి. ఇలాంటివి చేస్తుంటేనే కదా మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది. అదే అట్లా అనుకోండి, ఎంతసేపు అనేస్తాము, వేసి వేసి నుంచుని నుంచుని కాళ్ళు పోతాయి మనకి. సో ట్రిక్స్ అండ్ ట్రిప్స్ అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉండండి. చూసేద్దామా దిబ్బ రొట్టెని మా స్టైల్ ఎలా వేస్తామో ఒకసారి చూసేయండి. మీరు కూడా దిబ్బ రొట్టె అని అంటారా? అయితే నాకు చెప్పేసేయండి, మీ స్టైల్లో మీరు దిబ్బ రొట్టె అంటారా లేకపోతే ఇంకేమన్నా అంటారా, ఊతప్పం అంటారా అనేసి. ఓకేనా?
ఆ విధంగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకొని టర్న్ చేసుకోవడం అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అండ్ ఈ టైంలో నేను చెప్పదలిచేది ఏంటంటే, మనము స్టవ్ యొక్క మంటని చిన్నగా స్మాల్గా పెట్టుకోవాలండి. అదే లోలో పెట్టుకుంటే మనకి బాండి కూడా మాడకుండా నీట్గా వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా చూడటానికి కూడా బాగుంది. అండ్ టేస్ట్ చేసి చూద్దాం. అబ్బా, వేడి వేడిగా ఉంది, ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుని తినాల్సి వస్తుందండి. ఓహో, it's so yummy కదా. సో విత్ పుదీనా చట్నీ అనమాట. మరి నాకు నేనే టేస్ట్ చేసుకుని ఉప్పు కారం, చట్నీలో కారం సరిపోయినాయా లేదని చెక్ చేసుకోవాలి కదా. సో ఫైనల్గా అయితే దిబ్బ రొట్టె రెడీ.